హాయ్ ఫ్రెండ్స్, ఈ పప్పులన్నీ కడిగే వీడియో అప్పుడే పెడదాం, అందులోనే లాంగ్ వీడియోలను పెడదాం అనుకున్నా, కానీ ఇంకా బాబు ఏడ్చిండండి, అందుకే ఇట్లా షార్ట్ వీడియో పెడుతున్నాను. ఇదిగో చూడండి, పప్పులన్నీ మిక్స్ చేసేసుకొని వాటన్నిటిని ఫ్రెష్గా కడుక్కోవాలి. కడుక్కొని ఎండలో, అంటే మా ఇంటి మా ఇంట్లోనే కొంచెం అరుగులాగా ఉంటుందండి, దాని ఆ అరుగు పైన ఇంకా సన్నటి క్లాత్ వేసేసి ఈ పప్పులన్నీ దాంట్లో ఆరబెడుతున్నానండి. మంచి మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి, ఎందుకంటే మనకు ఇది చిన్నపిల్లలకు పెట్టే ఫుడ్ కాబట్టి ఫ్రెష్గా ఉండాలి, సో క్లీన్గా ఉండాలండి. నేనైతే మంచిగా ఒక రెండు మూడు సార్లు మూడు నాలుగు సార్లు అట్లా మంచిగా ఫ్రెష్గా కడిగేసిన పప్పులు బియ్యం అన్నీ కడిగేసి ఇంకా జల్ సో ఇంకా మనం జల్లితో నేనైతే వడగట్టుకున్నా అండి. ఎందుకంటే ఏమైనా అన్నీ కింద పోతాయి అనేసి ఒక జల్లితో ఒక జల్లితో అయితే వడగట్టుకొని ఇంకా అన్నీ ఎండలో అయితే ఇలా పెట్టుకుంటున్నానండి. ఇంకా మా సమయాలు అయితే మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉన్నాడు, డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. కానీ ఇక వాళ్ళ డాడీ చూసుకుంటాడు అనేసి ఇంకా నేనైతే పనులు అయితే స్టార్ట్ చేసినండి. అయినా సమయాలు ఇంకా పిల్లలు నన్ను ఇంత పని చేయడానికి వీడియో పెట్టుకోవడానికి సమయం ఇస్తున్నారంటే ఇంకా నా పిల్లలు అయితే చాలా గ్రేట్ అండి. సో కొంతమంది పిల్లలు అయితే అసలు మా బాగా మారం చేస్తారు. ఇంకా ఇక్కడ కోతులు కూడా చాలా ఉంటాయండి. ఇంకా అవి చూసుకుంటూ అయితే పని అయితే చేసుకుంటున్నా అండి. ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడే ఇంట్లో పని అన్ని టకటకా చేసుకుంటా, మిషన్ కుట్టడం, వీడియోస్ పెట్టడం, ఇంక ఇవన్నీ అండి. అసలు ఇవన్నీ చేయాలంటే చాలా ఓపిక కావాలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చేసుకున్న వాళ్ళకి అందరికీ thank.